భూ కబ్జాలపై పోలీస్ కమిషనరేట్ కి ఫిర్యాదులు ఎక్కువగా రావడంతో స్పందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కమిషనర్ నగరంలో అన్ని పోలీస్ స్టేషన్లో భూ బాధితులు ఫిర్యాదులు చేస్తే విచారణ జరిపి న్యాయం చేసేందుకు కృషి చేస్తామని అనడంతో పోలీస్ స్టేషన్లకు బాధితులు క్యూ కట్టారు... దువ్వాడ పోలీస్ స్టేషన్ కు సంబంధించి అక్షయ గ్రాండ్ లో డీసీపీ మేకా సత్యబాబు ఆధ్వర్యంలో స్పందన కార్యక్రమం జరిగింది... 20 మంది వరకు భూ బాధితులు ఫిర్యాదు చేసినట్టు తెలిపిన డీసీపీ మేకా సత్యబాబు భూముల ఆక్రమణదారులు ఎంతటి వారైనా చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు...
అవతల వాళ్ళు కూడా అవతల వాళ్ళు కూడా అవతల వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా, లేటెస్ట్ విలేజ్ కోర్టు మా దగ్గర హైకోర్టు ఏమన్నా అది వెరిఫై చేసిన తర్వాత ఏదైతే ఉన్నాయో ఇవన్నీ మీరు సబ్మిట్ చేయండి. వాళ్ళకున్న ఎవిడెన్సెస్ అన్నీ ఆయన సబ్మిట్ చేస్తారు. కోర్టు అప్పుడు ఒక ఆర్డర్ ఇస్తుంది, ల్యాండ్ మీద ఆయన 447 145 CrPC proceedings 447 ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది. కోర్టులో పెండింగ్ లేదు, ఇదే ఫైనల్ వెరిఫై చేయండి. దీని మీద వాళ్ళు ఏమైనా అప్పీల్కి వెళ్ళారా హైకోర్టులో? దీని మీద ఏమన్నా ఫస్ట్ వెరిఫై
నాకు నోటీసులు
అది వెరిఫై చేయాలి.
ఉన్నాను పడేస్తున్నారు.
దీని ముందు ఇంకో కోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. దీని ముందు ఇది మీరు అప్పీల్కి వెళ్ళారా?
అవును,
దేని మీద అప్పీల్కి వెళ్ళారు?
2006లో
మీరు కోర్టు మీద కొట్టేసింది.
మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాను. అల్లాకోర్టులో జడ్జిమెంట్ ఇచ్చారు.
వాళ్ళు అప్పుడు తర్వాత మళ్ళీ హైకోర్టుకి పోయారా?
ఎక్కడికి?
గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ వారి ఆదేశాల మేరకు visakhapatnam సిటీలో కొంచెం ల్యాండ్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నటువంటి ఆల్ పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో ఈ ల్యాండ్ గ్రాబింగ్ సంబంధించి ఎటువంటి సంఘటనలు జరగకుండా ఈ స్పందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నూతన ఈ రాజధాని నగరంలో ప్రజలందరి యొక్క వాళ్ళ ప్రాణమానాలతో పాటు వాళ్ళ ఆస్తులకు కూడా రక్షణ ఉండాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశం మేరకు ఎక్కడైతే ఈ land disputes, land grabbing issues ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి ఆ ఫిర్యాదుల్ని చట్టపరంగా ఏ విధంగా డిస్పోజ్ చేయాలో ఆ విధంగా డిస్పోజ్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటు సిటీ డెవలప్ అవుతూ ఉంది. ఇక్కడ వస్తున్నటువంటి యొక్క ల్యాండ్ గ్రాబింగ్ ఇష్యూస్ అన్నిటిని కూడా ఒకసారి తెలుసుకుని వాటి మీద ఏదన్నా క్రిమినల్ కంటెన్షన్స్ ఏమన్నా ఉన్నట్లయితే దాని ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకుంటాము. లేదన్నట్లయితే అది సివిల్ డిస్ప్యూట్గా ఉన్నట్లయితే చట్ట ప్రకారం కోర్టులు, గౌరవ కోర్ట్స్ ఏ విధంగా అయితే దాన్ని ఆర్డర్స్ ఇస్తే దాని ప్రకారం డిస్పోజ్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పటివరకు ఎన్ని ఫిర్యాదులు వచ్చాయండి?
ఇప్పటి వరకు అయితే ఒక దగ్గరగా ఒక 20 వరకు ఫిర్యాదులు వచ్చినాయి.
తక్షణమే అయినా చర్య తీసుకుంటారా కదా?
తప్పనిసరిగా దీని మీద క్లియర్ ల్యాండ్ గ్రాబింగ్ ఉండి, క్రిమినల్ కంటెన్షన్స్ ఉండి, అన్యాయంగా ఎవరి భూమినైనా ఆక్రమించేటువంటి అటువంటి ఏమైనా జరిగితే తప్పనిసరిగా వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ల్యాండ్ గ్రాబర్స్ని ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు.